నియామక పత్రాలను పంపిణీ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వారిలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ ఉన్నాం ఎస్జిస్టీ పోస్ట్ సెలెక్ట్ అయినటువంటి శ్రీకాకుళం నుంచి అన్నెప్పు శేషాద్రి నాయుడు శ్రీ అన్నెప్పు శేషాద్రి నాయుడు సెలెక్టెడ్ ఫర్ ఎస్జిటీ పోస్ట్ శ్రీకాకుళం హటియస్ట్ కంగ్రాచులేషన్స్ అండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము రిక్వెస్ట్ వి వంశీ కృష్ణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఫ్రమ్ ఈస్ట్ గోదావరి అదేవిధంగా ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ప్రకాశం శ్రీ పిగిలి కవిత గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం శ్రీమతి పిగిలి కవిత గారు ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ఫ్రమ్ ప్రకాశం తదుపరి బి బావోజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ హిందీ చిత్తూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ ని అందుకుంటున్నారు అదే విధంగా స్కూల్ అసిస్టెంట్ ఎల్ ఇంగ్లీష్ ఫ్రం ప్రకాశం ఎం స్ఫూర్తి షారోన్ ఎం స్ఫూర్తి షారోన్ వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం హటియస్ట్ కంగ్రాచులేషన్స్ అండి ఎం స్ఫూర్తి షారోన్ ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ప్రకాశం కంగ్రాచులేషన్స్ మేడం తదుపరి శ్రావణ్ కుమార్ గారు ఫ్రమ్ విజయనగరం ప్లీజ్ అండ్ వెల్కమ్ వెల్కమ్ ఆన్ టు ద స్టేజ్ మీ అందరి మధ్య శుభాకాంక్షలు తెలియజేద్దామండి వి ంక్షలు విశాఖపట్నం శ్రీ ఎస్ విజయ్ గారు ఎస్ విజయ్ గారు సెలెక్టెడ్ విశాఖపట్నం Congratulations, sir. Tadupari, we request and welcome T. Gunavati Garu, School Assistant Physical Education from Sri Kakulam. Hattiest, congratulations, madam. Once again, everybody, give her a big round of applause, dear ladies and gentlemen. SGT post again at 1 T. Srimati P. Sandhya from Krishna district. Krishna district, Srimati P. Sandhya. ఎస్జిటిగా ఎంపికయ్యారు హటియస్ట్ కంగ్రాచులేషన్స్ సంధ్య గారు నా వి వెల్కమ్ కే నిరోష గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఫ్రమ్ శ్రీకాకుళం కంగ్రాచులేషన్స్ మేడం ఎస్ఏఎల్ తెలుగు చిత్తూరు నుంచి ఎరగరెడ్డి శేఖరరావు ఎరగరెడ్డి శేఖరరావు mega dsc 2025 కు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్ ని తీసుకుంటున్నారు నౌ వి రిక్వెస్ట్ టి ధర్మారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం ఎస్జిటి శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్జిటి పోస్ట్ లో సెలెక్ట్ అయినటువంటి ధర్మారావు గారికి హార్టియస్ట్ కంగ్రాచులేషన్ పీటీగా సెలెక్ట్ అయినటువంటి రెడ్డి కృష్ణ గారు ఫ్రం విజయనగరం రెడ్డి కృష్ణ గారు ఫ్రమ్ విజయనగరం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు నౌ రిక్వెస్ట్ కరుణ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ బయలాజికల్ సైన్స్ ఫ్రమ్ వెస్ట్ గోదావరి హటియస్ట్ కంగ్రాచులేషన్స్ మేడం ఇంగ్లీష్ కర్నూల్ జి కిరణ్ బాబు గారిని నివేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఇంగ్లీష్ కర్నూల్ జి కిరణ్ బాబు గారు తదుపరి జే సరిత గారి నివేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఫ్రమ్ నెల్లూరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ ని అందుకున్నారు ఇది ఎంతో శుభదినం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ దయచేసి ముఖ్యమంత్రి గారిని హెచ్ఆర్డి మినిస్టర్ గారిని అదే విధంగా మాధవ్ గారిని ఆశీనులు కావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం ప్లీజ్ కైండ్లీ బీ సీటెడ్ ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ టు ప్లీజ్ బీ సీటెడ్ ఇన్ యువర్ రెస్పెక్ట్ పొజిషన్స్ రైట్ నాయకుడు అన్న వారికి రెండు నిబద్ధతలు ఉండాలి ఒకటి ప్రజల ప్రాణాలు కాపాడటం రెండు వారి భవిష్యత్తును మార్